రాజ్యం చిన్నది కాబట్టి ఆయనకి తక్కువ భోజనం పెట్టడం, వంకాయ కూర ఒక ముక్క వేయడం ఉండదు. చిన్న రాజ్యమైనా పెద్ద రాజ్యమైనా వ్యవహారం వ్యవహారమే, స్థాయి స్థాయి. ప్రధానమంత్రే కాదు అది చూస్తారు. అంతేకాని చిన్న రాజ్యం కాబట్టి చిన్న భోజనం, పెద్ద రాజ్యం అయితే పెద్ద భోజనాలు ఉండవు. అందుకని రాముడు ఇలా ఆనందంగా కౌగిట్లోకి తీసుకుందామని చూసేట్టు గుహుడిని. మొగి కౌగింటను పట్టబోవు రఘురామును చూ రఘురామును చూడలేక ఆనంద నిమ్నగ, రఘురామును చూడలేక ఆనంద నిమ్నగ కన్గోసలలో తళత్తలలు నింపన్, ఆనంద నిమ్నగ కన్గోసలలో తళత్తలలు నింపన్. ముగి కౌగింటను పట్టబోవు రఘురామును చూడక ఆనంద నిమ్నగ కన్గోసలలో తళత్తళలు నింపన్. దోసిలింబూని దోసిలింబూని మున్నుగ శ్రీరామునకు ప్రదక్షిణముగాను పోయి, మున్నుగ శ్రీరామునకు ప్రదక్షిణముగాను పోయి, ఓ రామ ఓ రామ నా ఓ రామ నా మొగసాలంజను దించిరెల్లరును వేల్పుల్, నా మొగసాలంజను దించిరెల్లరును వేల్పుల్ స్వామి నిరాకచే. ఓ స్వామి, నువ్వు రావడంతో నాకు సకల దేవతలు నా ఇంటికి వచ్చినట్టుందయ్యా, ఎంత అదృష్టం పట్టింది ఈ పడవ నడిపేవాడికి. రాముడు ఇలా కౌగులించుకుందామని చూస్తున్నట్టు. రాముడి యొక్క ఔదార్యం, పడవ నడిపేవాడు కదా, మామూలు కులం వాడు కదా, నేనేదో క్షత్రియుడు కదా అనే భావన లేదండి. ఎవడైనా రాజు రాజే, ఏదైనా వృత్తి. రామాయణం నుంచి అందరూ నేర్చుకోవలసిన మాట. ఏ కులాన్ని రామాయణ భారతాల్లో ప్రత్యేకంగా అవమానించలేదు అసలు. అనవసర ప్రచారాలు చేస్తున్నారు కొందరు రాజకీయ ప్రయోజనాల కోసం. ఆయా వర్గాల ఓట్లు సంపాదించడానికి చేస్తున్న ప్రచారం తప్ప ఒక కులానికి రెండు కులానికి ఏదో పెద్దపీట వేశారు, మిగిలిన వాటిని తోసేశారు. శబరి ఏ కులం, గుహుడు ఏ కులం, దమ్ముండి మాట్లాడాల. ధర్మవ్యాధుడు ఏ కులం, ఆ మాటకు వస్తే వ్యాసుడు ఏ కులం, రామాయణం రచించిన వాల్మీకి ఏ కులం. వాళ్ళు చెప్పిన గ్రంథాలు బ్రాహ్మణులు ఎత్తి మీద పెట్టుకుని ప్రచారం చేస్తున్నారు. బ్రాహ్మణులు రాసిన గ్రంథాలు బ్రాహ్మణులు చెప్పట్ల, బోయాళ్ళు బోయాళ్ళు చేపలు పట్టేవాళ్ళు రాసిన గ్రంథాలు రాసిన బ్రాహ్మణులు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళకి నమస్కారం పెట్టాలి నిజంగా ప్రచారం చేశారు. ఏమాత్రం కులభేదం కానీ పక్షపాతం కానీ రామాయణం సాక్షిగా లేదు. దానికి ఈ పద్యం ఉదాహరణ. మొగి కౌగింటను పట్టబోవు రఘురామును, నా దగ్గరికి కౌగులించుకోబోతూ ఉంటే చూడక ఆనంద నిమ్మనగా. అప్పుడు అనుకుంటున్నాడు, సరిగ్గా మీరు ఎంతమంది అనుభవించారో తెలియదు కానీ నేను దాదాపు చాలాసార్లు అనుభవించాను ఈ దృశ్యం. ఒక అందమైన దృశ్యం ఏదైనా మనం చూసామనుకోండి, వెంటనే ముద్దెట్టుకుందాం అనిపిస్తుంది. ముద్దెట్టుకుంటే చూడలేము, చూస్తే ముద్దెట్టుకోలేము. చూడాలంటే దూరంగా ఉండి చూడాలి, ముద్దెట్టుకోవాలంటే ముద్దెట్టుకుంటే కనపడదు. నా సెల్ ఫోన్లో శంకరాచార్య స్వామి బొమ్మ ఉంటుంది, ఇలా ఓపెన్ చేయగానే శంకరాచార్య స్వామి కనపడతారు. నాకు ఆయన చూసినప్పుడల్లా ముద్దిద్దాం అనిపిస్తుంది. ఏమిటో I love you, ఏం చేయమంటారు, ఆ తత్వం అంటే అంత ఇష్టం నాకు. కానీ ముద్దెట్టుకుంటే మళ్ళీ ఒకసారి ఇలా పెట్టుకుని మళ్ళీ దూరం జరుగుతారు. ముద్దెట్టుకుంటే నేను చూడటం వీలు కాదుగా, చూడటానికి కానీ ముద్దెట్టుకోవడం ఇప్పుడు ఈ మూత ఆయన తగిలించకపోతే వచ్చే నష్టం లేదు, కానీ ఆయన చూస్తే ఆ కలిగే భావన లేదు. అందుకని చూడాలి అంటే ముద్దెట్టుకోవడం కుదరదు, ముద్దు పెట్టుకోవాలంటే చూడడం కుదరదు. ఏ విషయమైనా అంతే, అన్నిటికీ అంతే, వివరాలు అది పక్కన. అందుకని రాముడు ఇలా కౌగులించుకుందామని చూస్తే నువ్వు కౌగులించుకుంటే నేను చూడడం వీలు కాదుగా అంటున్నట్టు ఆయన చూడాలని ఉంది. ఆయనకి రాక రాక వచ్చావు, ఎంతసేపు ఉంటావో పడవెక్కి వెళ్ళిపోతాడు, మళ్ళీ నువ్వు ఉండే రకం కాదు కదా.
పడవకి వెళ్ళిపోతాడు. ఎక్కడికి అసలు ఎందుకు వచ్చాడో కూడా తెలియదు. అందుకే నిన్ను చూడాలని ఉందా, కౌగిలించుకోకపోయినా మంచిదే, కాస్త దూరంగా ఉండు, దూరంగా ఉంటే కానీ చూడటం ఫోటో తీయడం వీలు కాదు కదా. చూడాలని ఆయన భావన, దగ్గరికి తీసుకుందామని ఈయన భావన. మహారాజును చూడాలనే ప్రజలకు ఉండాలి, ప్రజలను దగ్గరికి తీసుకోవాలనే మహారాజుకు ఉండాలి. పూర్వం రాజు ప్రజల మధ్య సంబంధం అది. మొగి కౌగింటను పట్టబోవు రఘురామును చూడక ఆనంద నిమ్మనగా, నిమ్మనగా అంటే ప్రవాహం, పల్లానికి వెళ్ళేది నీరు, ఆనంద ప్రవాహం కళ్ళ నుంచి అలా జారి పడుతూ ఉంటే ఆనంద నిమ్నగా, ఆనంద నిమ్నగా దోసిలి నింపి, ఆనంద నిమ్నగా అడ్డం పడుతుంది కంగోసలలో, ఆనంద నిమ్నగా కంగోసలలో తళతళలు నింపన్, ఆ కంటి కొసల్లో తళతళ తళతళ ఆనంద బాష్పాలండి. మనకు కూడా చాలాసార్లు అంతే, కావలసిన వాళ్ళ బాగా దగ్గర వాళ్ళని చూస్తే కళ్ళ నిండా నీళ్లు నిండిపోయి ఏమిటో మనిషిని కనపడలేము. అందుకే శబరి గురించి నా బాపు సినిమాలో సంపూర్ణ రామాయణంలో పాట, అసలే ఆనదు చూపు ఆపై కన్నీరు తీరా దయచేసిన నీ రూపుగాను టెట్టాగో అంటుంది ఆవిడ. అసలే పెద్దదాన్ని, ఎనభై ఏళ్ల దాన్ని చూపు ఆనదు, ఆ పైన రాముడు వచ్చాడు చూద్దామంటే రాముడు వచ్చాడు రాముడు వచ్చాడు అని ఆనందం సరిపోయింది. ఈ ఆనందంలో కన్నీళ్లు వస్తున్నాయి, ఈ కన్నీళ్లు చూడడానికి అడ్డంగా ఉన్నాయి. కన్నీళ్ళు లేకుండా ఉంటే చూడగలం, అది సాధ్యం కావట్లా. దేవుడు ఫోటో చూస్తూనే ఆనంద తన్మయానుభూతిలో కన్నీళ్లు వస్తాయి కదా, దేవుడే కనపడితే మన పరిస్థితి ఏమిటి? దేవుడు కనపడ్డాడు వాళ్ళకి, శబరికి గుహుడికి. అందుకని వాళ్ళ ఆనందం అది. నిన్ను చూడాలయ్యా, ఈ ఆనంద బాష్పాలు అడ్డంగా ఉన్నాయి, కౌగులిద్దామంటే చూడలేవు, పోనీ చూద్దామంటే ఆనంద బాష్పాలు అంటావు. కంగోసలలో తళతళలు నింపను దోసిలి నింపి, ఆ దోసెడితోడు పువ్వులు అక్కడ దొరికిన కోసుకొచ్చాడు, ఆ కన్నీళ్లే దోషుల్లో నింపాడు విశ్వనాథ్ వారి భావన అది. నీకు అర్చించడం కోసం నేను ఈ కన్నీళ్లు నింపుతున్నా అంటే ఈ కళ్ళలో నుంచి నీళ్లు తీయకపోతే చూడడం కుదరదు. అందుకని ఆ కన్నీళ్లే దోషులు నింపి అప్పుడు వెంటనే అంటుట, ముందుగా ముందుగా శ్రీరామునకు ప్రదక్షిణముగా నుంబోయి, వచ్చిన అతిథికి ప్రదక్షిణం చేస్తారు. అలా దక్షిణ ప్రదక్షిణంగా తిరిగి వచ్చి ఆయన తీసుకుని వచ్చి, ఓ రామ నీ మా మొగసారం మా మొగసారం చనువించి ఎల్ల రఘువేల్పుల్ స్వామి నిరాకచే. స్వామి నువ్వు ఇక్కడికి రావడం వల్ల మా మొగసాలలోకి అందరూ వచ్చినట్టు అయిందయా అన్నాడు. అలా రకంగా గుహుణ్ణి ఆనందింపజేసి అక్కడి నుంచి పడవ దాటి తర్వాతి ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ చూసిన ఒక ఆనందమయమైన దృశ్యం మరో చోట మనకు కనపడదు, ఇది విశ్వనాథ రామాయణంలో తప్ప. చిత్రకూట పర్వత ప్రాంతంలో వాల్మీకి మహర్షి ఉంటాడు. వాల్మీకి మహర్షిని దర్శించారు రాముడు, సీతా, లక్ష్మణుడు. రామాయణ గ్రంథం రాసినటువంటి మహర్షి. ఆయన రామకథ రాయాలనుకుంటున్నాడు. ముందు రాశాడా వెనక రాశాడా ఈ చరిత్ర పక్కన పెట్టండి. వాల్మీకి రాసిందే కదా రామకథ. తన కావ్య తన జీవితాన్ని కావ్యంగా రాసినటువంటి మహర్షిని దర్శిస్తే ఈయనకి ఎలా ఉంటుంది? తన కావ్య నాయకుణ్ణి, కావ్య నాయకుని, ఉపనాయకుణ్ణి దర్శిస్తే ఆయనకి ఎలా ఉంటుంది? ఆ భావాన్ని విశ్వనాథ ఉపేక్ష ఉత్ప్రేక్షించారు. ఆయన ఉపేక్షించలేదు, ఉత్ప్రేక్షించారు. ఆ భావాన్ని రాశారు. చిత్రకూట పర్వత ప్రాంతంలో వాల్మీకి మహర్షి ఉంటారాయా, ఆయన ఒక్కసారి కలుద్దామని అటు రాముడు. అలాగే వెళదాం, ఎక్కడ ఆశ్రమం నిర్మాణం చేసుకోవాలో కూడా ఆయన అడుగుదాం, ఇక్కడ ఉండేవాడు కదా స్థానికుడు, తెలుస్తుంది.
అని ఒక్కసారి ఆయన ఆశ్రమానికి వెళ్ళేసరికి రాముడు చూసి ఇలా చూసి ఆయన వాడు వెంటనే వీళ్ళ భావన గండూషించను తేజములు. ఆ పద్యం ఎత్తుకుని చూడండి, తేజస్సులు పుక్కిలించినట్టు ఏదైనా గండూషించడం అంటే పుక్కిలించడం, నీళ్లు పుక్కిలిస్తాను చూడండి, తేజస్సులు పుక్కిలింపబడ్డాయట వాల్మీకి మహర్షి అటువంటి వాడు. ఆయన అలా చూస్తూ ఉంటే ఆయన ముఖంలోంచి తేజస్సులు పుక్కిలించిన నీడలా వస్తున్నాడు, జల్ జల్ జల్మన పడుతున్నాయి రాముడి మీద లక్ష్మణుడి మీద. ఏమి తేజస్సు, ఏమి తపస్సు, ఏదో మన రాజ్యాలు ఆయుధాలు దేనికి వెళ్ళ ముందు అని రాముడు లక్ష్మణుడు ఆశ్చర్యపోయారు. గండూషించెను తేజముల్ పలుకు బంగారంబుగా, ఇక మాట లేనే లేదు అసలు. గండూషించెను తేజముల్ పలుకు బంగారంబుగా మాట రాకుండెను మౌనియు ఎలా వచ్చిరనడు ఇందుండుండనండు, మౌనియు ఎలా వచ్చిరనడు ఇందుండుండనండంచు రాముండును తమ్ముడు రాముండు తమ్ముడు వెంకగుండిరిగి సభ్రూ దృష్టి వీక్షింప, రాముండును తమ్ముడు వెంకగుండిరిగి సభ్రూ దృష్టి వీక్షింప శ్రీ నిండారం శ్రీ నిండారం మునిలోకమౌళి కనుచుండన్, శ్రీ నిండారం మునిలోకమౌళి కనుచుండన్ వారినే వారినే. ఒక చూపుని ఎంత అందంగా వర్ణించిన వాడు ఆంధ్ర సాహిత్యంలో తిక్కన ఒక్కడు, తర్వాత విశ్వనాథ్ ఒక్కడండి. తిక్కన ఎలా వర్ణించాడో విరాట పర్వం మీద ప్రసంగం పెట్టుకుంటూ చెబుతా, ఖాతా కాపాడుకోవాలి కదా అందుకే అప్పుడు చెబుతా, ఇప్పుడు చెప్పను. ద్రౌపది కీచకుడు చేతి ఒక్క చూపు చూసింది, ఆ చూపును వర్ణిస్తాడు తిక్కన. అది వేరు అసలు, ఆ వ్యవహారం వేరు, ఇక్కడ వేరు. ఒక చూపుని ఎంత అందంగా వర్ణించిన వాడు తిక్కన తర్వాత ఈయన ఒక్కడే నా దృష్టికి. ఆ చెప్ప ప్రకటనల తర్వాత. అందుకని ఒక చూపుని వర్ణించడం నిజంగా మనం ఆనందం ఆనందం అనుకుంటామంటే చాలా ఆనందం, చూడటంలో చాలా ఆనందం ఉందండి. అసలు ఎన్ని ఎంతమంది నువ్వు అనుభవించగలుగుతావు, ఎన్ని వస్తువులు నువ్వు అనుభవించగలుగుతావు, ఎన్ని పదార్థాలు నువ్వు తినగలుగుతావు, చూడడంలోనే ఆనందం పొందాలి. చూసిందల్లా సొంతం కావాలని అనుకోకూడదు, కోపలు అంటుకుపోతాయి. పైగా చూస్తుంటే వాళ్ళు కూడా ఆనందిస్తారు, ఇంత అందంగా అలంకరించుకుని వచ్చేది నలుగురు చూడాలనేగా, అందుకని వాళ్ళు ఆనందిస్తారు. ఏ కేసు లేదు, ఏ గొడవ లేదు. చూసిన ప్రతిదీ మనం సొంతం కావాలనుకుంటే పెద్ద గొడవ అయిపోతుంది. సొంతం అయ్యాక మళ్ళీ చూడ, ఇదో దిక్కుమాల లక్షణం.